రాగానే 100 రోజుల 30,000 ఉద్యోగాలు ఇచ్చినామని డబ్బా కొట్టుకుంటున్నాను. సిగ్గుపడాలి, తల వంచుకో. ప్రభుత్వంలో ఒక ఉద్యోగం కానీ ఒక నోటిఫికేషన్ కానీ ఇస్తే ఎన్ని రోజులు పడుతుందో తెలియని వాళ్ళు ఉన్నారా? నోటిఫికేషన్, ఇంటర్వ్యూలు, తర్వాత కంపిలేషన్, ఫైనలైజేషను అంతా అయిపోయిన తర్వాత అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చే ముందు ఎలక్షన్ వచ్చింది. ఎలక్షన్ తెల్లారి ఓ బాగా అందరిని పెట్టి ఆ స్టేడియంలో ఈయనేదో చేసినట్టు ఏదైనా కొత్త నోటిఫికేషన్ ఏమైనా ఇస్తే బాగుండేది, ఓ 50,000కో లక్షకో. ఏం చెప్పమంటారయ్యా? ఇటువంటి వాళ్ళ గురించి మాట్లాడమే నాకు సిగ్గుచేటుగా ఉందయ్యా. వీళ్ళు గట్లు వస్తారు గిట్ల పోతారు, నాకు తెలుసు అది. ఏ కామ్ కమ్ ఆవాజ్ జాదా ఐసే ही గుజార్తే మౌకా టైం హిస్టరీ will record. నేను చెప్తే రాజకీయం అవుతుంది అంతేనా? ఇంకోటి ఏంటంటే ఈ 5 6 గ్యారంటీలలో 13 5 చేసినావు కదా, మరి రైతులకు మద్దతు ధర మీద లేదు, బోనస్ లేదు, తర్వాత మిగతా ఇష్యూలలో లేదు, పంటలు ఎండిపోతున్నాయి, పంటలు ఎండిపోయినాయి, పంటలు వర్షాలు వచ్చి నష్టపోతున్నారు. దాని గురించి ఎక్కడైనా మాట్లాడావా? పంట నువ్వు ఆరోపణలకేమో చాలాసార్లు పోతావు ప్రాజెక్టుల కాడికి. ఇవాళ మంచినీళ్ళకి ఇంత దౌర్భాగ్య పరిస్థితి ఎందుకు వచ్చింది? మీ నిష్క్రియాతత్వం, మీ అవగాహన రాహిత్యం, మీ పరిపాలనా రాహిత్యం. ఎందుకు సమీక్షలు చేయలేదు వెంటనే డిసెంబర్ 9 నుంచి? గమ్మత్ ఏంటంటే very bad, I don't know how to explain. ఇది చేసిన ఆయనే రైతులకు న్యాయం చేస్తున్నాడా? రైతులకు మంచి చేద్దామనే ఆలోచన ఉన్నదని అనుకోవాలా? ఒకటే అంట, అన్నదాతలకు అబద్ధాలతో మోసం చేసే రాజకీయ వ్యభిచారి, రాజకీయ వ్యభిచారి. 60% ప్రజలు వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారయ్యా.
నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చలేవు. దేవుని మీద ఒట్టేసి అప్పటికి చేస్తా అంటున్నావు ఓట్లయిన తర్వాత ఒకటి రెండు మిగతా చేసే అవకాశం ఉండి కూడా చేస్తలేవు. మరి అటువంటప్పుడు ఈ పంటలు ఎండిపోతుంటే, నీళ్లు లేకపోతే, కరెంటు లేకపోతే, ఈ వడగళ్ళ వాళ్ళతోటి వర్షాలతోటి పంట నష్టం అవుతుంటే, ఇంకా చాలా గొప్పగా చెప్పారు ఆయన. ఏం చెప్పారు? ఓ పెద్ద ప్రజెంటేషన్ పెట్టారు, సివిల్ సప్లైస్ కొనుగోలు కేంద్రాలు. ఏమన్నా సిగ్గుండాల? 7,200 నూటు అంటే తెలంగాణ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 7,100 అయితే నేను 7,209 ఓపెన్ చేశాను అన్నాడు. చేసావా? 2,500, 2,600. అది కూడా మార్చి 25నే చేసినాం, వీళ్ళు ఏప్రిల్ అన్నారు. మీ రిపోర్ట్ ఒకటి చూసుకుంటారా మీరు మళ్ళీ ఒకసారి? ఏ నెలలో ఏ ఏ జిల్లాల్లో ఓపెన్ చేయాల్సిన అవసరం ఉందో మీరు రాసిందే. మీకు ఆ కాపీ పంపమంటే పంపిస్తారు. ఎందుకంటే కొన్ని మొదట వచ్చేటివి ఉన్నాయి మార్చి చివరికి, ఏప్రిల్ మధ్యలో, ఇంకా కొన్ని ఏప్రిల్ చివరిలో మేలో వచ్చేటివి ఉన్నాయి, ఇంకా కొన్ని మే జూన్లో వచ్చేటివి ఉన్నాయి. ఇది నేను చెప్పింది కాదు, ప్రభుత్వం దగ్గర ఉన్న సమాచారం. ఇగో ఈ రిపోర్ట్స్ అన్ని, ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ ఇవన్నీ ఉన్నాయి. ఎక్కడయ్యా ఇప్పటికీ కొనడం లేదుగా సరిగ్గా, ఏమవుతుందో తెలుస్తుంది కదా. మరి రైతులను దగా చేసేటువంటి కార్యక్రమాలు మీరు చేస్తున్నప్పుడు మరి ఎట్లా నమ్మాలి? ఓటు ఎందుకు వేస్తారు? ఒక్కొక్కసారి ఆకర్షితులు అవుతారు. ఇది ఎప్పటికీ ఆకర్షితులు కారు. నువ్వేందో తెలిసిపోయింది, నీ మోసాలు బయటపడుతున్నాయి. అందుకోసం ఇది ముఖ్యమంత్రిగా ఉన్న అవకాశాన్ని ప్రచారం కోసం దుర్బుద్ధితోటి ఓట్ల కోసం ఆరోపణలు చేశాను. రమ్మనండి, చర్చ చర్చ. మేము అందుకే ఏదో ఇంకా చాలా చాలా మాట్లాడాడు. ఏది ఏదో లాగులు తీసి ఏదో తొండలట, ఎవరయ్యా? తర్వాత ఇంకేదో అన్నాడు. అరే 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 చాలా ఉన్నాయ్యా. ఇంకేదో అన్నాడు ఏంది? ఆహా, అంటే బాగా అనుభవం బాగున్నట్టున్నది. అవునా? కానీ పరిపాలనలో కానీ, ప్రజల పట్ల కానీ, రైతుల పట్ల కానీ ఏమాత్రం అవగాహన లేదు, అనుభవం లేదనేది చాలా స్పష్టమైపోతుంది. ఏదో పందికొక్కులట. పందికొక్కులా? ఎవరికయ్యా పందికొక్కు యాదకి వచ్చేది?
అందాదా? ఎక్కడైనా ఏమైనా ఉంటే దుబ్బిపోదామని, తినిపోదామని, ఎవరు చూడకముందు కొట్టుకుపోదామనేటోళ్ళకి పందికొక్కులు గుర్తుకొస్తాయి. నిజంగా అయితే, నిజాయితీగా అయితే ప్రజల పక్షాన పనిచేయాలని ఉంటే, ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేయాలనుకుంటే పందికొక్కులు యాదకొస్తాయి, లంకె బిందెలు యాదకొస్తాయి. 3000 కోట్లల్లో 80 పిల్లలల్లో ప్రాజెక్టులో 1,00,000 కోట్లు యాదకొస్తాయి. చాలు చాలు, కాలం నిర్ణయిస్తుంది. తెలంగాణ ప్రజలను ఇది లేకుండా తెలియదు అనుకుంటున్నంత మూర్ఖత్వం ఎవరికి లేదు. చాలామందిని చూసాం చరిత్రలో, ఈ 2000 సంవత్సరాల చరిత్రలో చాలామందిని చూసాం, చాలామందిని చూసాం. నిన్ను చూస్తున్నాం. సరే, ప్రజలు అవకాశం ఇచ్చారు, కొద్ది రోజులు చూస్తాం, తప్పదు, తప్పదు, ఇచ్చిన అవకాశానికి తప్పదు కదా. అంత మాత్రం చేత విర్రవీగితే ఏమవుతుందో తెలుసు. నడుము విరుగుతుంది, బోర్లు పడితే ఉన్న పండ్లు కాస్త పోతాయి. ఆ తర్వాత మరి ఎవరు చక్కగా చేస్తారో నాకు తెలియదు మరి. అది ధన్యవాదాలు.
మొన్న ఎన్నికల కమిషన్ లెటర్ రాశారు, ఈసీకి లెటర్ రాశారు కదా సార్, ఫోన్ ట్యాపింగ్లో లీకులు ఇస్తున్నారు అని చెప్పేసి.
ఎవరు?
కాళేశ్వరం రాశామని చెప్పారు కదా.
ఏది
ఈసీకి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో లీకులు ఇస్తున్న అధికారులు చర్యలు తీసుకోవాలి, లీకులు ఇవ్వకూడదు, లెటర్ రాశామని చెప్పారు కదా సార్ మొన్న ఎన్నికల కమిషన్.
లెటరు? ఎలక్షన్ కమిషన్కు మేము ఆయన చేసిన దాని మీద ఇచ్చాం. ఎస్, అవసరం, ఎస్.
రిప్లై ఏమన్నా వచ్చిందా? రిప్లై ఏమన్నా వచ్చిందా?
ఇంకా రాలేదు. అయ్యో ఇక ఎట్లా తెలియదా మనకు? మన వ్యవస్థలు ప్రజాస్వామ్యంలో సరే, మనం ఎవరిని అనకూడదు. అరే వాస్తవాలు పరిశీలించండి అంటాం. ఇవాళ ఈ పందికొక్కులు, తొండలు, లాగులు ఇంకేదో అన్నారు కదా, అది కూడా పెట్టాం కదా. ఏదో ఒకట జ్యోతిరావు పూలే ప్రగతి భవన్ పేరు పెట్టాడు. అదే నోటిఫికేషన్లు అయిపోయి ఉద్యోగాలని ఫైనలైజ్ చేసి అంత అయిపోయిన తర్వాత ఇది ఇచ్చినట్టు ఇన్ని రోజులు ఉన్నది ఏదో జ్యోతిరావు పూలే మీద బాగా ప్రేమ పుట్టింది, బీసీల మీద బాగా ప్రేమ పుట్టింది, అదట పెట్టిందట. సిగ్గుండాలయ్యా. దేశంలో 125 అడుగుల ఎత్తుగల అంబేద్కర్ విగ్రహానికి ఆయన జయంతి రోజు కనీసం పూలమాలేసే పరిస్థితి లేకపోతే అక్కడ ప్రభుత్వ పరంగా కార్యక్రమాలు చేయలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్న ముఖ్యమంత్రి ఈ మాటలు మాట్లాడతాడా? ఏ అందరికీ మాట్లాడొస్తుంది, అందరికీ దేవుడు నోరిచ్చాడు. నీలాగా మాట్లాడమంటావా? I come up, నేను ఎక్కువ మాట్లాడతాను. I challenge him, but that's not what is required in politics.